రైట్, మన సాదిక్ అలీ గారి దగ్గరికి వెళ్దాం. సాదిక్ అలీ గారు, ప్రస్తుతం ఏదైతే ఉన్నదో మనం హైడ్రాకు సంబంధించిన రంగనాథ్ గారు ఇంతకుముందు ఒక అతని స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. హైడ్రా స్థాపన కన్నా ముందు ఎవరైతే ఇల్లు కట్టించుకున్నారో వాళ్లకు పర్మిషన్స్కు సంబంధించిన వాళ్ళు తన పర్మిషన్స్ను ఇంకొకసారి దాన్ని రెక్టిఫై చేసుకొని దాన్ని క్లియర్ చేసుకుంటే మాత్రం వాళ్ళ జోలికి పోమని చెప్పారు. అదే నేపథ్యంలో కొన్ని సందర్భాలలో అంటే మనం చూసాం, ఇప్పుడు మన ప్రవీణ్ కుమార్ గారు ప్రత్యేకంగా ఏదైతే ఉన్నారో ఆయన ఒక ఉద్యమం కూడా చేశారు. ఉప్పల్ ప్రాంతంలో నెల చెరువుకు సంబంధించింది కానీ, హనుమ రమంతపూర్ చెరువుకు సంబంధించిన ఉప్పల్ చెరువుకు సంబంధించి కానీ అది ఉద్యమంలాగా చేశారు. అయినప్పటికీ అక్కడ కాలేజీలకు సంబంధించిన ఒక్క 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 ఇంచు కూడా జాగా ఇప్పటిదాకా హైడ్రా మళ్ళీ ఒకసారి కైవసం చేసుకోలేదు. వాళ్ళు బటర్ జోన్ బఫర్ బఫర్ జోన్లలో ఉన్నారు, అలాగే ఎఫ్టీఎల్ జోన్లలో కూడా నిర్మించి ఉన్నారు. పన్నెండు అంతస్తుల బిల్డింగ్స్ కూడా అక్కడ ఉన్నాయి. ఈ నేపథ్యంలో హైడ్రాకు సంబంధించిన చాలా క్లియర్గా పోరాటం చేసిన ప్రవీణ్ కుమార్ గారు కూడా హైడ్రాను ఈరోజు కేవలం వసూల కార్యక్రమం అంటున్నారు. కాకపోతే రంగనాథ్ గారు ఏదైతే చెప్పారో హైడ్రా ఎస్టాబ్లిష్ కన్నా ముందు ఏదైతే జరిగారో దాని జోలికి పోమని చెప్పారు. దీని మీద మీరు ఎలా స్పందిస్తారండి?
జోలికి పోమంటే ఈయన ఎవరండి జోలికి పోవడానికి? Who is he as per the act? High court Ranganathan చూస్తేనే మండిపడతాను. ఎవరండి ఈయన?
అనేక మార్లు అనేక మార్లు నోటీసులు ఆయన మీద హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది హైకోర్టు ద్వారా. Yes,
ఎవరండి? అందుకోసమే పోలీసు వాళ్ళు అన్నట్టు, పోలీస్ అన్నట్టు. ఈయన మా జోలికి వచ్చుడేంది, మా జోలికి ఈయన వచ్చుడేంది, ఈయన జోలికి మేము పోవడేంది? Is an employee. ఎక్కడ ఉండాలో అక్కడ ఉండాలి. జోలికి వచ్చుడు గీలికొచ్చుడు పెట్టుకొని బుల్డోజర్లు పెట్టుకొని తిరిగితే కాంగ్రెస్ గవర్నమెంట్ ఖతం, జీరో అయిపోతుంది. స్థానిక సంస్థల ఎన్నికలు కాదు, డిపాజిట్లు గల్లంతాయి. ఆ విషయం రాహుల్ గాంధీ కూడా తెలిసిపోయింది. అక్రమ కట్టడాలు ఆపండి అంటే, అక్రమ కట్టడాలు అయినా ఏ కట్టడాలైనా కూల్చివేతలు ఆపండి అంటే మళ్ళీ కొద్దిసేపు టైం ఇచ్చి మళ్ళీ దాన్ని గెలికించే కార్యక్రమం పెట్టుకున్నారు తప్ప మళ్ళీ హైడ్రా లేదు. అది హైడ్రా కానే కాదు, పేద ప్రజల యొక్క భూములు గుంజుకోవడానికి మళ్ళీ హైడ్రా పెట్టారు. ఇప్పుడు పోలీస్ స్టేషన్ నోరు లేనోన్ని భూములు గుంజుకునే కార్యక్రమం. నోరు లేనోని దగ్గర పోయి వాడిని వాని వాని వాయిస్ లేనోని
భూములు భూములు గుంజుకోనికే కాదు. హలో
right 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 అరే yes sir
దగ్గర పోయి వాని మీద దాడి చేయడం, వానికి అందుకోసమని hydra police station.
sir
Police station అనేది బంజారా హిల్స్ లో మీద పోతుంది ఆ పోలీస్ స్టేషన్. వాళ్ళు ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు సప్పుడు చేయకుంటారు, పోలీస్ అని చెప్పి బెదిరియడం అన్నట్టు. ఇప్పుడు మూసీ నదికి సంబంధించి ఎప్పుడైతే ప్రజలందరూ ఏకమైతున్నారో వాళ్ళను బెదిరించడానికి ఓ పోలీస్ స్టేషన్ పెట్టి, ఓ కథ పెట్టి, ఓ రంగం పెట్టి సిద్ధం చేయాలని ఓ ప్లాన్ లో ఉన్నాడు. కానీ ఇవన్నీ రివర్స్ అయితే రేవంత్ రెడ్డిని ఇంటికి పంపిస్తారు.
right okay sir
ఇప్పుడు కేసీఆర్ ఎట్లయితే ఇంట్లో ఉన్నాడో రేవంత్ రెడ్డి కూడా గట్లనే ఇంట్లో ఉంటాడు. ఇది పోలీసింగ్ కాదండి, సంక్షేమ రాజ్యం. We are from the actually constitutional గా రాజ్యాంగబద్ధంగా మనము పోలీస్ స్టేట్ నుంచి మనము సంక్షేమ రాజ్యానికి వచ్చినామని రాజ్యాంగం
జమీల్ గారు,
right
చెప్తుంది.
జమీల్ గారు నేను మాట్లాడతా.
వెల్ఫేర్ స్టేట్.
right మన హనుమంతు ముదిరాజ్ గారు లైన్లో వచ్చారు. వాళ్ళు సాదిక్ అలీ గారు ఏదైతే మాట్లాడుతారో దానికి సమాధానం కూడా చెప్తున్నా ప్రస్తుతం ఏదైతే